Welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో సైన్స్ అండ్ టెక్నాలజీలో బయోడైవర్సిటీ అనేటువంటి అంశానికి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ఎంసీక్యూస్ అనేటువంటి ఈ క్లాస్లో డిస్కస్ చేయబోతున్నాం. ప్రతి క్వశ్చన్ రాబోయేటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్స్కి, అది APPSC are tspsc ఎవరికైనా సరే చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి వివరణాత్మకమైనటువంటి ఎక్స్ప్లెనేషన్తో ఈ క్లాస్ చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే current economy, current science and technology, current polity complete course just two fifty రూపీస్కి. అదేవిధంగా మన టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ క్వశ్చన్స్ తోటి మనకి బైలింగ్వల్లో లభిస్తుంది. అది కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి. లెజెండరీ ఫ్యాకల్టీ, స్టేట్లోని the best ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అనేటువంటివి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనకి లభిస్తాయి. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ బిట్ బ్యాంక్స్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్కి లభిస్తాయి. సో మరి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎర్త్ సమ్మిట్ గురించి ఇచ్చారండి. ఎర్త్ సమ్మిట్కి సంబంధించి ధరిత్రి సదస్సు అనేటువంటిది పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగిందని, ధరిత్రి సదస్సు యొక్క పిలుపు భౌగోళికంగా ఆలోచించండి కానీ స్థానికంగా స్పందించండి అనేటువంటిదని, ధరిత్రి సదస్సు పిలుపును మొట్టమొదటిగా వాడింది డేవిడ్ బ్లోయర్ అని చెప్పేసి మూడు స్టేట్మెంట్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. Out of this three three statements, ఈ మూడు స్టేట్మెంట్స్ సంబంధించి ఎర్త్ సమ్మిట్కి సంబంధించి ఏవి సరైనవి అని అంటే మరి ఇక్కడ ధరిత్రి సదస్సు నైన్టీన్ నైన్టీ టూలో జరగడం కానీ, అక్కడ ఇచ్చినటువంటి పిలుపు కానీ, అది ఇచ్చినటువంటి డేవిడ్ బ్లోయర్ కానీ మూడు కూడా సరైనటువంటివే కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ధరిత్రి సదస్సుకు సంబంధించి పర్యావరణం మరియు అభివృద్ధిపై పర్యావరణం మరియు అభివృద్ధిపై ఐక్యరాజ్య సమితి సమావేశం అనేటువంటిది జరిగింది. దీన్ని రియో డిజైనర్ కాన్ఫరెన్స్ లేదా ఎర్త్ సమ్మిట్ అని కూడా పిలుస్తారనమాట. ఇది మనకు పోర్చుగీస్లో జరగడం అయితే జరిగింది. జూన్ మూడు నుంచి పద్నాలుగు వరకు మనకు ఐక్యరాజ్య సమితిలో రియో డి జనీరోలో జరిగినటువంటి ఒక ప్రధాన ఐక్యరాజ్య సమితి సమావేశం పోర్చుగీస్లో జరిగింది. సో ప్రచ్ఛన్న యుద్ధం ఏదైతే మనకు ప్రచ్ఛన్న యుద్ధం అనేటువంటిది ముగిసిందో మనకు రష్యా అమెరికాల మధ్య, తర్వాత అభివృద్ధి సమస్యలపైన అంతర్జాతీయంగా కలిసి సహకరించుకోవడం కోసం ముఖ్యంగా ఏదైతే పర్యావరణ సంబంధిత అంశాలను మనకి సహకరించుకోవడం కోసం ఈ సమితి అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. వాతావరణ వ్యవస్థలో ప్రమాదకర పద ప్రమాదకరమైనటువంటి మానవ జోక్యాన్ని నియంత్రించడానికి, గ్రీన్ హౌస్ వాయువుల యొక్క సాంద్రతను తగ్గించడం కొరకు ఈ యొక్క సమితి అనేటువంటిది మనకి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీంట్లో నూట యాభై నాలుగు రాష్ట్ర దేశాలు, అంటే రాష్ట్రాలు మీన్స్ అక్కడ దేశాలు అనమాట, నూట యాభై నాలుగు దేశాలు సభ్యత్వం అనేటువంటి అప్పట్లో తీసుకున్నాయి. ప్రస్తుతం నూట తొంభై ఎనిమిది దేశాలు ఇందులో కూడా సభ్యత్వం అనేటువంటిది తీసుకోవడం జరిగింది. సో మరి ఇది ధరిత్రి సదస్సు గురించి ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే జీ బయోడైవర్సిటీ కన్వెన్షన్ అంటే జీవ వైవిధ్య కన్వెన్షన్ అనేటువంటిది ఏ సంవత్సరం క్రింద అమల్లోకి వచ్చింది అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే నైన్టీన్ నైన్టీ త్రీలో అమల్లోకి వచ్చింది. మరి వివరాలు కనుక చూసినట్లయితే జీవ వైవిధ్య కన్వెన్షన్ అనేటువంటిది ఒక ఒప్పందం అన్నమాట. ఇది నైన్టీన్ నైంటీ త్రీ డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అమల్లోకి వచ్చింది. బయోలాజికల్ డైవర్సిటిఫై కన్జం కన్జంప్షన్ అని దీన్ని అంటాము. అనధికారికంగా దీన్ని చూసుకున్నట్లయితే బయోడైవర్సిటీ బయోలాజికల్ డైవర్సిటీ కన్వెన్షన్ అని ఒరిజినల్గా పిలుస్తారు, సిబిడి అని. బట్ అనధికారికంగా దీన్ని బయోడైవర్సిటీ కన్వెన్షన్ అని కూడా పిలుస్తారు అనమాట. సో మరి కన్వెన్షన్ మూడు ప్రధాన లక్ష్యాలను కలిగి ఉంటుందండి. జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడం కానీ, వాటిని స్థిరంగా ఉపయోగించుకోవడం కానీ, జన్యు వనరుల నుండి ఉత్పత్తి అయ్యే ప్రయోజనాలను న్యాయమైన సమానమైన భాగస్వామ్యం అన్ని దేశాలు కలిగి ఉండాలని, జీవ వైవిధ్యాన్ని పరిరక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఈ బయోడైవర్సిటీ కన్వెన్షన్ అనేటువంటిది జరుగుతుంది. జూన్ ఐదు పంతొమ్మిది వందల తొంభై రెండున రియో డిజనార్లో జరిగినటువంటి ఎర్త్ సమ్మిట్లో సంతకం కోసం ఈ కన్వెన్షన్, ఎర్త్ సమ్మిట్లోని ఈ కన్వెన్షన్ కూడా ప్రారంభించడం అయితే జరిగింది. ఇది డిసెంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి అమల్లోకి అయితే రావడం జరిగింది. మరి ఈ బయోడైవర్సిటీ కన్వెన్షన్ని యాక్సెప్ట్ చేయనటువంటి ఒకే ఒక దేశం యునైటెడ్ సభ్య అంటే ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా యాక్సెప్ట్ చేశాయి, కానీ ఒక్క దేశం మాత్రమే యాక్సెప్ట్ చేయలేదు. అలా చేయనటువంటి దేశం ఏంటంటే United States America. America accept చేయలేదన్నమాట. దీనికి ఈ బయోడైవర్సిటీ కన్వెన్షన్కి రెండు అనుబంధ సంస్థలు కూడా ఉంటాయి. అవి ఏంటంటే కార్టేజినా ప్రోటోకాల్ మరియు నాగోయా ప్రోటోకాల్. ఈ రెండు కూడా అనుబంధ సంస్థలుగా మనం చెప్పుకోవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇదంతా కూడా. మీరు ప్రతి అంశాన్ని కూడా నోట్ చేసుకోండి. ఉచిత పీడిఎఫ్ ఇది కావాలనుకుంటే మన యాప్లో డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ మెటీరియల్స్ అనేటువంటి వాటిలోకి వెళ్ళి మీరు ఇది పొందొచ్చు అనమాట. ఇక నెక్స్ట్ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యంలో సరికానటువంటిది ఏది అన్నాడు. అంటే ఇక్కడ సరికానటువంటిది ఐడెంటిఫై చేయండి, సారీ సరైనటువంటి జతలను ఐడెంటిఫై చేయండి అన్నాడు. సరైనది Cartagena protocol two two thousand, Nagoya protocol two thousand ten. ఈ రెండు కూడా బయోడైవర్సిటీ కన్వెన్షన్ ఏదైతే ఉందో దానికి అనుబంధ పాటలు అని చెప్పేసి ఇంతకుముందు చెప్పుకున్నాం. అదేవిధంగా సిటీస్ ఇది నైన్టీన్ సెవెంటీ ఫోర్ అన్నాడు, ఇది రాంగ్ అండి, ఇది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అనమాట. కాబట్టి సరైనటువంటి వన్ టూ మాత్రమే, కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. సో మరి వివరాలు చూసుకుంటే సిఐటిస్ అంటే ఏంటంటే convention on international trading endangered fauna and flora అనేటువంటిది మనకి సిఐటిఎస్ అనేటువంటిది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆమోదిస్తే డెబ్బై ఐదు నుంచి అమల్లోకి వచ్చింది, డెబ్బై ఐదు నుంచి అమల్లోకి వచ్చింది అనమాట. మరి దీని యొక్క ప్రధాన స్థాపన లక్ష్యం ఏంటి అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రమాదంలో ఉన్నటువంటి జాతులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడేటువంటి ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం అయితే జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అమల్లోకి రావడం జరిగింది. ప్రస్తుతం దీంట్లో నూట ఎనభై మూడు దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. ఇది జంతువుల సంరక్షణ కోసం, వన్యప్రాణి సంరక్షణ కోసం, వన్యప్రాణి యొక్క వాణి వాణిజ్యం ఏదైతే ఉంటుందో ఆ వాణిజ్యాన్ని నియంత్రించడం కోసం దీన్ని తీసుకురావడం అయితే జరిగింది. మరి ప్రత్యక్ష నియంత్రణ కింద చూసుకున్నట్లయితే ముప్పై ఆరు వేలకు పైగా వృక్షాలు, జాతులు, వాటి ఉత్పత్తులు వీటన్నిటినీ కూడా అంతర్జాతీయ వాణిజ్యాలు దీన్ని నియంత్రిస్తూ ఉంటుందన్నమాట. అక్రమ వన్యప్రాణి వాణిజ్యంపై అవగాహన కలిగించి వాటిపై ఒక స్ట్రిక్ట్ యాక్షన్ అనేటువంటిది తీసుకోవడానికి ఉద్దేశంతో ఇది తీసుకురావడం జరిగింది. అంటే అంతరించిపోతున్నటువంటి వన్యప్రాణులు కానీ వృక్ష జాతులను కానీ కాపాడేటువంటి ఉద్దేశంతో ఇది డెబ్బై మూడులో ప్రారంభిస్తే డెబ్బై ఐదు నుంచి అమల్లోకి అయితే రావడం జరిగింది.
ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే wild life crime crime bureau India ఇండియాలో మనకి sorry wild life crime bureau ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. కాకపోతే ఇక్కడ ఆప్షన్స్ టైప్ మిస్టేక్స్ పడ్డాయండి, ఇది ఏది కరెక్ట్ కాదు. మరి కరెక్ట్ చూసుకుంటే వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండును సవరించి దాని ద్వారా wild life crime control bureau అనేటువంటి దాన్ని భారతదేశం రెండు వేల ఎనిమిదిలో స్థాపించింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే న్యూఢిల్లీలో ఉంది. మరి రెండు వేల ఏడు ఏర్పాటైనటువంటి wild life crime control bureau న్యూఢిల్లీలో ప్రధాన కార్యాలయంగా ఉంటే అటవీ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో ఆ శాఖ కింద ఇది పనిచేస్తుంది అనమాట. సో మరి ఇది వ్యవస్థీకృత వన్యప్రాణుల నేరాలకు అనుగుణంగా వ్యతిరేకంగా భారతదేశం పోరాడేటువంటి ఒక సంస్థల్లో ఇది కీలకమైన సంస్థ. అంటే వన్యప్రాణుల అక్రమ రవాణా లేదా మన చెట్లు నరకానికి అక్రమ రవాణా ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కంట్రోల్ చేసేటువంటి భారతదేశంలో సుపీరియర్ సంస్థ మనకి వైల్డ్ లైఫ్ క్రైమ్ బ్యూరో అనేటువంటిది. సో ఇది పంతొమ్మిది వందల సారీ రెండు వేల ఏడులో అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఈ క్రింది వారిని పరిశీలించి వరల్డ్ పరిశీలించి world wide wild fund for world fund for nature సంబంధించి ఇక్కడ సరైనటువంటి వాటిని గుర్తించండి అన్నాడు. అంటే ఇక్కడ world wide wild fund world wide wild fund for nature అనేటువంటి దానికి సంబంధించి ఇక్కడ ఏ అంశాలు సరైనవో ఐడెంటిఫై చేయండి. సో మరి ఇక్కడ చూస్తే ఇది అంతర్జాతీయ ప్రభుత్వేతర నాన్ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. దీన్ని అరవై ఒకటిలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రారంభించారు. దీని యొక్క ప్రధాన కార్యాలయము జర్మనీలో ఉంది. అని ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏవి సరైనవి అని కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మొదటి రెండు స్టేట్మెంట్స్ సరైనటువంటివి అవుతాయన్నమాట. సో మరి ఇక్కడ చూసినట్లయితే అది జర్మనీ అని ఇచ్చారు, కానీ ఇది స్విట్జర్లాండ్లో స్థాపించారు కాబట్టి థర్డ్ వన్ ఆప్షన్ రాంగ్. మరి వివరాల్లోకి వెళ్తే world wild fund for nature అనేటువంటిది అరవై ఒకటిలో స్విట్జర్లాండ్లో గ్యాండ్లోలో స్థాపించారు. ఇది ఒక అంతర్జాతీయ ప్రభుత్వేతర సంస్థ. ఇది అరణ్య సంరక్షణ మరియు పర్యావరణంపై మానవుల యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఆ ప్రభావాన్ని తగ్గించేటువంటి రంగంలో ఇది పనిచేస్తుంది. దీనికి గతంలో world life world wide life fund అనేటువంటి పేరు ఉందన్నమాట. కానీ దీని తర్వాత మనకి ఏ విధంగా పనిచే మార్చారంటే world wide fund for nature అనేటువంటి పేరుగా దీన్ని మార్చడం అయితే జరిగింది. ప్రపంచవ్యాప్తంగా దీనికి ఐదు మిలియన్లకు పైగా వాలంటీర్స్ అంటే మద్దతుదారులు ఉన్నారు. వంద కంటే ఎక్కువ దేశాల్లో ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. ముప్పై మూడు వేల పరిరక్షణ మరియు పర్యావరణ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ పర్యావరణ ప్రాజెక్టులకి ఇది మద్దతు ఇస్తుంది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే పన్నెండు వేల కంటే ఎక్కువ పరిరక్షణ కార్యక్రమాల్లో దాదాపుగా ఒక బిలియన్ డాలర్ల కంటే ఎక్కువగా పెట్టుబడులు పెట్టి ఈ యొక్క వరల్డ్ జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ ఉన్నారు.
ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే రామ్సర్ కన్వెన్షన్ అనేటువంటిది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అనేటువంటిది. మరి రామ్సర్ కన్వెన్షన్ అంటే ప్రపంచంలో చిత్తడి నేలల సంరక్షణ. చిత్తడి నేలలు అంటే జీవ వైవిధ్యానికి ముఖ్యమైనటువంటి పార్ట్గా ఉంటాయి. ఎక్కువ అతిగా జీవ వైవిధ్యం మనకు అక్కడే కనబడుతుంది. కాబట్టి జీవ వైవిధ్యం మనకి ఇరాన్లో ఉన్నటువంటి రామ్సర్ అనేటువంటి నగరంలో పేరు మీదుగా Ramsar convention nineteen seventy one నుంచి ప్రారంభించబడడం జరిగింది. ఇక్కడ ప్రా ఇది చిత్తడి నేలపై రామ్సర్ కన్వెన్షన్ అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి అంతర్జాతీయ ఒప్పందం అనమాట. దీన్నే చిత్తడి నేలల సమావేశం అని కూడా పిలుస్తారు. దీనికి ఇరాన్లో రామ్సర్ అనేటువంటి నగరం ఏదైతే ఉందో అక్కడ దీనికి దాని దీనిపై సంతకం చేశారు కాబట్టి మనకు నైన్టీన్ సెవెంటీ వన్లో చేశారు కాబట్టి అక్కడ నుంచి మనకి ఇది అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చింది అయితే సెవెంటీ ఫైవ్ నుంచి, సంతకం చేసింది అయితే సెవెంటీ వన్ అనమాట రామ్సర్ కన్వెన్షన్ అనేటువంటిది. అదేవిధంగా ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి అంశాలను గుర్తించండి అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ భారతదేశంలో అతిపెద్ద చిత్తడి నేల సుందర్బాన్, భారతదేశంలో మొట్టమొదటి చిత్తడి నేల చిల్కా, భారతదేశంలో అత్యధిక చిత్తడి నేలలు కలిగినటువంటి రాష్ట్రం తమిళనాడు అని మూడు ఇచ్చారు. మూడిట్లో సరైనది ఏదంటే మూడు కూడా సరైనవే. ఎందుకంటే భారతదేశంలో సుందర్బాన్ రీజియన్ ఏదైతే ఉందో అక్కడ అది అతిపెద్ద చిత్తడి నేలలో నేలగా మనం గుర్తించవచ్చు. మొట్టమొదటిదైతే ఒరిస్సాలో చిల్కా ప్రాంతాన్ని గుర్తించారు. తర్వాత తమిళనాడులో అత్యధికంగా మనకు చిత్తడి నేలలు అయితే ఉన్నాయన్నమాట. అన్నీ సరైనవి అక్కడ ఇచ్చిన వాటిలో. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో చిత్తడి నేలలు రామ్సార్ చిత్తడి నేలలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఆ దినోత్సవం ఏదైతే జరిగిందో దాని యొక్క థీమ్ ఏమిటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ రామ్సార్ చిత్తడి నేలల దినోత్సవ థీమ్ రెండు వేల ఇరవై నాలుగుది ఏంటంటే wetland and human being. Wetland and human being అనేటువంటిది దీని యొక్క థీమ్గా మనం గుర్తించవచ్చు. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి అంశాన్ని ఐడెంటిఫై చేయమన్నారు. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో చిత్రంగుడి పక్షుల అభయ అరణ్యము మధ్యప్రదేశ్, అదేవిధంగా అన్సఫా సరస్సు ఒడిశా, తానే క్రీక్ మనకు తానే క్రీక్ బయోడైవర్సిటీ పార్క్ మనకి మహారాష్ట్ర అని ఇక్కడ మూడు ఇచ్చారు. ఆ మూడిట్లో సరైనటువంటివి ఏవి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ ఇచ్చినటువంటి మూడు కూడా సరైనవే, ఈ మూడు కూడా సరైనవే కాబట్టి ఆల్ the above అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుందన్నమాట. సో ఇవి ఈ రోజుకు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. ఈ యొక్క బయోడైవర్సిటీకి సంబంధించి టెన్ క్వశ్చన్స్ మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. మరొక టెన్ క్వశ్చన్స్తో రేపు వీడియో, అంటే ఇదే టాపిక్ మీద మరొక టెన్ క్వశ్చన్స్తో ఇంకో వీడియో అయితే వస్తుంది. కాబట్టి ప్రతి క్వశ్చన్ కూడా మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు విజయం అయితే లభిస్తుంది. Thank you.